అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 అక్టోబర్ 8వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈ రోజు కుజుని యొక్క అధికారం వలన మరి కాబట్టి ఈ కుజుడు రక్తవర్ణం, రక్తగంధం, ఎరుపు రంగు వస్త్రాలు మరియు ఎరుపు ధాన్యం మరియు గ్రహచార విశేషం చేత ఆపరేషన్లు, కత్తులు ఇటువంటి వాటికి సంబంధించినటువంటి గ్రహం కాబట్టి మరి ఈ కుజుడు ఈ రోజు గ్రహచార రీత్యా ఫలితాలు తెలుసుకోవాలంటే ఈ రోజు కుజుని యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేకుండా ఉన్న వ్యవహారంలో గాని వ్యాపారంలో గాని మంచి ఫలితాలు లేక అధికమైనటువంటి ధన నష్టం అనేది కలుగుతుంది. వ్యవహార రీత్యా మంచి స్థానంలో కుజుడు లేకుండా ఉన్నాడు కాబట్టి కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు అనేటివి కలగగలవు. ఎటువంటి విషయంలోనైనా ఆ యొక్క పనిలో అనుకూలంగా లేక వ్యతిరేకంగా పనులు జరుగుతూ ఎక్కువగా విచారానికి లోనవుతూ ఉంటారు. మరియు దానిలో దాంపత్య విరోధం, పిల్లల వలన ఇబ్బందులు, బయట సంఘంలో కొద్ది అవమానాలు ఏర్పడగలవు. ఈ రోజు ఉదయం 6 గంటల నుండి 1 గంట వరకు కూడా గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. మరి కాబట్టి ఉదయం ఎవరి జోలికి వెళ్లకుండా మీ పనులు మీరు చేసుకుంటూ ఉండాలి. మధ్యాహ్నం నుంచి గ్రహచార స్థితి అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఏదైనా పని అనుకున్నా గానీ ఆ యొక్క మధ్యాహ్నం అనేది ఆ పని సక్రమంగా జరుగుతుంది. కాబట్టి శుభగ్రహ స్థితి వలన మిశ్రమ ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి కాబట్టి ఈ రోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శుక్రుని యొక్క అనుకూలం వలన మరియు చంద్రుడు కూడా గ్రహచార స్థితిలో ఉండటం వలన ఈ రెండు రాశుల కలయిక వలన కొద్దిగా విరోధాలు ఏర్పడతాయి. అధికమైనటువంటి మానసిక ఇబ్బందికి గురి అవుతూ ఉంటారు. దానముల వల్ల గాని ఇబ్బందులు అనేటివి ఎక్కువగా కలగగలవు. నోటి యొక్క మాట్లాడడం వలన దురుసుతనం అనేది ప్రవర్తిస్తూ ఉంటారు. మరి బంధువుల వలన విభేదాలు వస్తాయి. మిత్రులతోటి సానుకూలంగా ఉండాలి. ఏ పని చేసినా గానీ ఆ యొక్క పనిలో ఆలోచిస్తూ మీరు ముందుకు అడుగు వేయాలి. గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి ఈ రోజు మీరు దుర్గా దేవాలయంలో దేవి ఖడ్గమాలతో గాని పసుపు గొమ్ములతో గాని అర్చన చేయించి ఆ యొక్క అర్చన ప్రసాదాన్ని తీసుకొని కుంకుమను మీరు ధరించడం వలన ఈ రోజు కొద్దిగా గ్రహచార దోషాలు తొలగిపోయి మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి బుధుడు మరియు రాహు యొక్క గ్రహముల కలయిక వలన మంచి ఫలితాలు లేక అధికమైనటువంటి విచారానికి మీరు లోనవుతూ ఉంటారు. వ్యాపార విషయంలో అధికమైనటువంటి ఇబ్బందులు మీకు కలిగి ఉంటాయి. రుణ బాధలు మిమ్మల్ని పీడిస్తూ ఉంటాయి. ఎక్కువగా బయటి వారి చేత ఎక్కువగా అవమానాలు మీరు పడుతూ ఉంటారు. మీ వ్యాపారంలో తోటి వారి చేత ఇబ్బందులు అనేటివి కలిగి ఆ వ్యాపారంలో ఈ రోజు కొద్దిగా ధనం కోల్పోయేటువంటి ఒక ప్రమాదం ఉంది. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు బుధగ్రహానికి అనుకూలంగా అభిషేక పూజాదులు జరిపించి ఆ యొక్క ప్రసాదాన్ని మీరు తీసుకోవడం వలన మరియు పెసర్లు, ఆకుపచ్చని వస్త్రం బ్రాహ్మణునికి దానం చేసి తగిన దక్షిణ తాంబూలం ఇచ్చి వారి చేత ఆశీర్వాదం తీసుకోవడం వలన మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈ రోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రోజు మీకు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మానసికమైనటువంటి ఒక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. పనిలో ఆటంకాలు ఏర్పడతాయి. సుఖమైనటువంటి భోజనం లేక కొద్దిగా విచారం అనేది పడుతూ ఉంటారు. మరియు దాంపత్యంలో కొద్దిగా విభేదాలు వస్తాయి. పిల్లలతో పాటుగా పెద్దలతో పాటుగా వ్యతిరేక భావాలు అనేటువంటి కలిగి ఇంట్లో అందరూ కూడా చికాకుతో ఉంటారు. ఈ రోజు విద్యార్థులకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అధికమైనటువంటి యొక్క వ్యాపార నష్టం వలన మానసికంగా ఎదుగుదల లేక ఈ రోజు సుఖమైనటువంటి జీవనం లేకుండా ఉంటారు. అన్ని రంగాలయందు అన్ని వృత్తులయందు మీరు చేసేటువంటి పనిలో ఎక్కువగా నష్టాలు కలిగి అధికమైనటువంటి యొక్క బాధలను ఈ రోజు మీరు కలగగలదు. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి సుఖమైనటువంటి ఫలితాలు మీకు కలగడానికి ఈరోజు మీరు చేయవలసినటువంటి పని ఉదయం 6 గంటల నుండి 7 గంటల లోపల చంద్రగ్రహానికి పెరుగుతోటి అభిషేకం చేసి దధ్యోజనం పెరుగన్నం నైవేద్యం సమర్పించి ఆ పెరుగన్నం కూడా ఆవుకు తినిపించడం వలన మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలుగుతాయి. ఏదైనా దుర్గా దేవాలయంలో కానీ శీతలాదేవ గ్రామ దేవతలో కానీ వెళ్ళి అక్కడి పసుపు కుంకుమను తీసుకొని వచ్చి మీ ఇంట్లో గుమ్మాలకు రాయండి. మీరు కూడా బొట్టు పెట్టుకోవడం వలన గ్రహచార స్థితి నుంచి బయటపడి మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి యొక్క గ్రహచార స్థితి వలన సానుకూలమైనటువంటి పరిస్థితులు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. గ్రహచార రీత్యా వ్యవహారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేకుండా ఉంటాయి. అధికమైనటువంటి ధన నష్టం అనేది కలుగుతుంది. గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని నవగ్రహాల దేవాలయంలో రవిగ్రహానికి ఉదయం 6 నుండి 8 గంటల లోపల అభిషేక పూజాదులు జరిపించి గోధుమలు నైవేద్యంగా సమర్పించి అటువంటి గోధుమలు ఆవుకు తినిపించడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కన్యా రాశికి బుధుడు అధిపతి కాబట్టి బుధుడు గ్రహచారంలో అనుకూలంగా లేకపోతే గనుక అనేక రకాలైనటువంటి చెడు ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరి ఈ రోజు ఈ యొక్క రాశి వారికి అధికమైనటువంటి యొక్క ఫలితాలు లేకుండా ఆర్థికమైనటువంటి సమస్యలు మిమ్మలను వెంబడిస్తూ ఉంటాయి. నూతనంగా మీరు పనులు ప్రారంభం చేసినా కానీ వ్యాపారం ప్రారంభం చేసినా కానీ ఆ యొక్క రంగంలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైనటువంటి ధన నష్టం అనేది కలుగుతుంది. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు లేక అధికంగా ధనం నష్టపోతూ విచారంతో ఉంటారు. మరి కావున ఈరోజు మీరు చేయవలసినటువంటి పని బుధగ్రహానికి మంచి అనుకూలమైనటువంటి అభిషేక పూజాదులు జరిపించి పెసర్లు మరియు శనగలు, బెల్లం, ఉప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క పరిస్థితి అనుకూలంగా లేకపోవడం వలన గ్రహచారంలో అధికమైనటువంటి దాంపత్య సమస్యలు ఏర్పడగలవు. తులారాశికి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్రుని యొక్క గ్రహచార విశేషము చేత దాంపత్యంలో కొద్దిగా విభేదాలు రాగలవు. స్త్రీల వలన గొడవలు కలగగలవు. అధికమైనటువంటి యొక్క చెడు ఫలితాలు ఈ రోజు కలిగి ఉంటాయి. కొద్దిగా మనోవిచారానికి గురి కాగలరు. వాహనముల వలన కొద్దిగా ఇబ్బందులు కలిగి ఉంటాయి. ఎక్కువగా వాహన ప్రయాణాలు దూరం వెళ్ళకూడదు. ఇటువంటి గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది కాబట్టి ఈరోజు ఉదయం 6 గంటల నుండి 7 గంటల లోపల శుక్రగ్రహానికి పూజ చేసి దుర్గా దేవాలయంలో అర్చన గావించి ఆ యొక్క ప్రసాదాన్ని మీరు తీసుకొని నుసట కుంకుమను ధరిస్తూ ఉండటం వలన మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి కుజుడు మరియు రాహు యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారములో అనుకూలత లేక అధికమైనటువంటి డబ్బును ఖర్చు చేస్తూ ఉంటారు. దూరం ప్రయాణాలు చేసేటువంటి గ్రహచార స్థితి ఉంది. అందరూ కూడా మీ యొక్క వ్యాపారములో అందరూ కూడా మీ మీద ఆధారపడి ఉండటం వలన ఈ రోజు గ్రహచార స్థితి బాగులేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందికరంగా మారుతుంది గ్రహచారం. మరి కాబట్టి అనుకూలమైనటువంటి గ్రహచార స్థితి కలగవలనన్న ఈరోజు మీరు చేయవలసినటువంటి యొక్క పని ఈశ్వరునికి ఆవు పాలు మరియు పెరుగు అరటి పండ్ల రసముతోటి అభిషేకం చేసి బెల్లం పానకంతో చేసినటువంటి ప్రసాదాన్ని ఈశ్వరునికి నైవేద్యం సమర్పించి నందికి శనగ గుగ్గిళ్ళు నంది దగ్గర నైవేద్యం పెట్టడం వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఇద్దరు బ్రాహ్మణులకు కానీ పేదలకు కానీ పెరుగు మరియు పాలు ఈ రెండు కలిపి దానం చేయడం వలన మరిన్ని ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క అనుకూలత వలన వ్యవహారములో అధికమైనటువంటి యొక్క మార్పులు రాగలవు. అనేక రకాలుగా ఇబ్బందుల నుండి తొలగిపోయి మంచి స్థితికి ఈరోజు మీరు వస్తారు. ఎటు చూసినా కానీ గ్రహచారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈరోజు అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. వ్యవహార రీత్యా కానీ వ్యాపారంలో కానీ మీరు చేసే పనిలో మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు కుజుని యొక్క గ్రహచార స్థితి వలన ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. ఆయుష్యం జీవనోపాయం మంచి జీవన విధానం కలిగి ఉంటుంది. మీరు చేసేటువంటి పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ధనలాభం కలుగుతుంది. మిత్రుల కలయిక, బంధువులతో కలయిక, వ్యవహార రీత్యా వ్యాపార రీత్యా మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం వలన ధనలాభం కలిగి ఉంటుంది. ఇతరుల యొక్క వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా ఉండాలి. మీ యొక్క వ్యాపారంలో ఏమి చేసినా కానీ మీకు చెల్లుబాటు అవుతుంది. మరి కాబట్టి అధికమైనటువంటి డంబాచారాలకు పోకుండా మీ పని మీరు చేసుకుంటూ ఉండటం వలన ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి బంధువుల వలన కలహాలు ఏర్పడి అధికమైనటువంటి మానసిక ఇబ్బందికి గురి కాగలరు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలత లేక ధనం వృధాగా ఖర్చు అవుతూ ఉంటుంది. ఏమి చేద్దామన్నా కానీ మనసు ఆందోళనకరంగా ఉంటుంది. అధికమైనటువంటి భయం కలిగి ఉంటారు. కొద్దిగా విచారానికి లోనవుతూ ఉంటారు.
ఎక్కువ అందరితోటి కూడా చికాకు పడుతూ గొడవలకు దారి తీస్తుంది ఆ వ్యవహారం అంతా కూడా. మరి కావున గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటానికి మీరు చేయవలసినటువంటి పని ఈరోజు గురుగ్రహానికి చంద్రగ్రహానికి పూజలు జరిపించి శనగలు, బియ్యం, ఆకుకూరలు మరియు స్వయంపాక దానం బ్రాహ్మణులకు దానమిచ్చి 5 బిచ్చగాళ్లకు అన్నదానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు ఈరోజు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయా.